హాయ్ అండి, నేను మీ Bhargavi, Bhargavi vlogs అండి. యాక్చువల్గా ఈరోజు చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. సో చుక్కకూర పప్పు అంటే ఆంధ్ర సైడ్ చాలా వరకు తెలియదు, ఆంధ్రాలో, తెలంగాణలో బాగా తింటారు. ఇలా 3 అవర్స్ ముందరే పప్పు నానబెట్టుకుంటానండి నేను. స్మూత్గా ఉడికిపోతుంది కదా, కవ్వంతో అంటే పప్పు గుత్తితోని రుద్దాల్సిన అవసరం లేకుండానే ఉడికిపోతుంది. సో ఆల్మోస్ట్ 20 రూపాయలకి 4 3 అంతకన్నా ఎక్కువ ఇవ్వరు, లాస్ట్ అయిపోతుంది. పైగా ఫ్రెష్గా ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి ఆకులు. సో అందుకని 20కి 10 కట్టలు ఇచ్చేసాడు. సో 10 కట్టలు తీసుకొచ్చి స్మూత్గా కట్ చేసేసుకొని చిన్న చిన్నగా అది కడిగేసి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం కచ్చపచ్చగా దంచుకొని కరివేపాకు తీసుకొని పెట్టుకొని ఇక్కడ ఇలాగా నేను కుక్కర్లోనే డైరెక్ట్గా పెట్టేస్తానండి. మళ్ళీ తాలింపు వేయడం అలాగే చేయదు, డైరెక్ట్ తాలింపు వేసి పప్పు వేసేసి కలిపేస్తాను. సో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి చుక్కకూర, సో అందుకోసమని నేను మెంతులు యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు యాడ్ చేసి బాగా కలిపేసుకున్నమాట. సో తెలంగాణలో ఎక్కువగా చుక్కకూర పప్పు బాగా ఎక్కువ తింటారండి. నాకు కూడా అలవాటు చేసుకున్నాను, చాలా ఇష్టం అనమాట. నాకు పప్పులు పాలకూర పప్పు నచ్చుతుంది, అలాగే చుక్కకూర పప్పు నచ్చుతుంది. అఫ్కోర్స్ ఆకుకూరలు కలిసిన ఏ పప్పులైనా బాగుంటాయి, మంచిది కూడా హెల్త్కి కదా. ఇప్పుడు సీజనల్ కాబట్టి ఎక్కువ ఆకుకూరలు వస్తాయి. సో ఎంత వీలైనంత వరకు ఆకుకూరలు తింటేనే బెటరు. అలాగే అల్బకర ఫ్రూట్స్ కూడా ఉంటాయి, ఆ సీజన్ వస్తుంది, నేరేడు పండు సీజన్ కాబట్టి ఎక్కువగా ఈ టైంలో తింటే మంచిది. సీజనల్గా ఏ ఫ్రూట్స్ తిన్నా మంచిది. అలాగే ఇది సీజనల్గా ఆకుకూరలు, సీజనల్గా ఏ వెజిటబుల్స్ ఎక్కువగా వస్తే అవి ఎక్కువ తినడం చేస్తే మంచిది కదా. సో అలాగే నేను ఎక్కువగా ఆకుకూరలు తినడానికి ప్రిఫర్ చేస్తున్నాను ఈ మధ్యన. సో అవి ఏదైనా వెజ్ కూరలు తీసుకున్నా కూడా వెజిటేబుల్స్లో కూడా ఆకుకూరలు యాడ్ చేసి పెట్టడం అలా చేస్తున్నాను. సో ఇలా అందులో పప్పు వేసేసుకుని తాలింపు అయిపోయాక బాగా కలిపేసుకున్నాను అనమాట. కొంచెం మగనివ్వాలి, కొంచెం వేగాక అప్పుడు నేను సాల్ట్, కారం యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే కావాలనుకుంటే కారం, లేదా టోటల్గా పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకోవచ్చు అంటే అలాగే చేసేసుకోవచ్చు. కొంచెం కారపొడి, కొంచెం పచ్చిమిర్చి కలిపి మిక్స్ చేసి రెండు వేస్తాను అనమాట. కొంచెం కొంచెంగా వేసేసుకొని చేస్తాను. ఇందులో నేను ఉప్పు కారం వేసేసుకున్నాక వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను, నాకు సరిపడా వాటరు, అది బాగా ఉడకడానికి. ఇంకా ఆకుకూర కూడా చాలా ఎక్కువ ఉంది కదా, అది మొత్తం బాయిల్ అయ్యి కొంచెం థిక్గా రావడం కోసమని నేను వాటరు 2 స్మాల్ చెంబులాగా ఉంటుంది, అది ఆ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటాను. సో ఉడికాక దగ్గర అయిపోతుంది కదా, కొంచెం మొత్తం కలుపుకున్నాక చిక్కబడుతుంది మూత తీసేసాక కుక్కర్ది. సో డైరెక్ట్గా నేను ఎట్లనే చేసేసుకుంటాను. పప్పులు రకరకాల పప్పులు ఆకుకూరలతో చేసుకోవచ్చు, కూరగాయలతో ఏదైనా చేసుకోవచ్చు. ఉత్తి పప్పే నార్మల్గా తాలింపులు కూడా వేసుకోవచ్చు. చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే ఉల్లిపాయలు పప్పే చేసేది, ఉత్తి ఉల్లిపాయలు వేసేసి పెసరపప్పు తాలింపు, ఎండుమిరపకాయలు వేసి మా అమ్మమ్మ ఊర్లో చేసేదన్నమాట. అది చాలా ఇష్టం, సింపుల్గా ఉంటుంది. తను చేయంటో మరి ఆ పప్పు అంత టేస్ట్గా ఉంటుంది. ఏం నార్మల్గా ఉండేది కానీ అంత టేస్ట్ ఉండేది. ఇప్పుడు మనం అలా చేసినా కూడా అంత పెద్దగా నచ్చదు. బట్ ఉన్న దాంట్లో ఎలాగంటే ఇంట్లో ఏ ఉంటే వాటితోనే చేసుకొని తినడం అనేది చాలా మంచిది కదా. ఓ లేని దానికోసం ఓ లేదు ఈ ఐటెం లేదు చేయలేదు అనకూడకుండా ఏ ఉంటే వాటితోనే ఆ ఫుడ్ని తయారు చేసుకొని తినడమే మంచిది. అవి అయిపోతే మళ్ళీ తెచ్చుకున్నప్పుడు మళ్ళీ మనకు నచ్చినట్టుగా వేరే రకం ఏ స్టైల్ అంటే ఆ స్టైల్ ట్రై చేసుకోవడం మంచిది. సో ఇలా కలిపేసుకుని కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు నేను ఆకుకూర ఇలా వేసేసుకుని తాలింపు పెట్టుకున్నాను. మ్యాక్సిమం మనం దగ్గర ఏ అవైలబిలిటీ ఉన్నాయో ఆ ఐటమ్స్తో కూడా ప్రతి ఐటమ్స్ మనం ఏదో స్టైల్లో వంటలు చేసుకోవచ్చండి. అదైతే నేను బాగా అంటే మా నాన్నగారి దగ్గర, మా నాయనమ్మ దగ్గర, అలాగే అమ్మమ్మ దగ్గర, నెక్స్ట్ మా బాబాయ్ దగ్గర అలా నేర్చుకున్నాను. మా అక్క కూడా చిన్నప్పటి నుంచి తను వంటలు చేసేదండి. అఫ్కోర్స్ చదువుకుంటూ ఒక పక్క వంటలు చేస్తూ ఉండేది. నాన్నగారు చనిపోయాక ఇంకా తనే కుకింగ్ అంత రెస్పాన్సిబిలిటీ అయిపోయింది. మాకు స్కూల్కి వెళ్ళేటప్పుడు తనే వంట చేసి పెట్టేది, అన్నీ చేసేది. తను చిన్నప్పటి నుంచి పర్ఫెక్ట్గా వంటలన్నీ వచ్చి చాలా బాగా వండుతుంది. అఫ్కోర్స్ నేనైతే చాలా లేట్గా నేర్చుకున్నాను. ఆఫ్టర్ మ్యారేజే వంటలు వచ్చి నాకు, బిఫోర్ ఏవీ లేదు. కాకపోతే చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తుంటాయి కదా, ఆ రకంగా గుర్తుపెట్టుకుని ఇప్పుడు ప్రిఫరెన్స్ చేస్తుంటంట.